ఈ రోజు 1 ఇయర్ ప్లస్ బేబీస్ కి ఒక మంచి లంచ్ రెసిపీ చూపిస్తాను. ఒకసారి మేము లంచ్ కి కోకోనట్ రైస్ చేసుకుంటే కొద్ది కొబ్బరి పాలు తీసి దాన్ని కిచిడిలో వేసి చేశానన్నమాట. ఆ రోజు దానికి టేస్ట్ చాలా నచ్చింది. ఇంకా అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను. రెసిపీ చేయడం చాలా ఈజీ. ఫస్ట్ టైం పెడుతుంటే 3 నుంచి 4 టేబుల్ స్పూన్స్ కోకోనట్ మిల్క్ వరకే వేయండి, ఎక్కువగా వద్దు. అండ్ దానికి తోడు 1 ఇయర్ దాటిన పిల్లలకి ఇది కోకోనట్ మిల్క్ అనేది స్టార్ట్ చేయొచ్చు. రెసిపీ విషయానికి వచ్చేసరికి ఇక్కడ నేను 2 టేబుల్ స్పూన్స్ రైస్ తీసుకొని 1 టేబుల్ స్పూన్ పెసరపప్పు తీసుకొని కడిగి పక్కన పెట్టుకున్నాను. ఏదైనా వెజిటేబుల్ మీ ఇష్టము, క్యారెట్ వేస్తే ఇంకా ఎమ్మీగా ఉంటది. నేను పొటాటో వేసి కొద్దిగా జీలకర్ర, ధనియాల పొడి, ఉప్పు, ఒక గ్రీన్ చిల్లీ కట్ చేసి వేసాను. దీంట్లో మనం తయారు చేసుకున్న కొబ్బరి పాలు టీ గ్లాస్ వేసుకుని పైనుంచి కొద్దిగా నీళ్ళైతే వేసుకున్నాను. ఇంకా మొత్తం 3-4 విజిల్స్ వచ్చిన తర్వాత మెతిపేసి పైన నెయ్యి వేసి పెడితే లిటరలీ ప్రసాదంలా ఉంటది. ఇంకా ఛానల్లో వీడియోస్ ఉన్నాయి, చెక్ చేయండి.